ఆర్ట్స్ కాలేజ్.
వందేళ్ల ఘనచరిత్ర కలిగినటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో తాను పరిశోధ విద్యార్థిగా ఉంటూనే ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షుడు ఉన్న కాలంలోనే జాతీయ మహాసభలు తన నాయకత్వంలో ఈ రాష్ట్రంలో తెలంగాణకు ఆ తెలంగాణలో ఉస్మానియా యూనివర్సిటీలో జరగడం, వాటిని పెద్ద ఎత్తున విజయవంతం చేయడంలో మరి మూర్తి నాయకత్వంలో, మన మిత్రుల నాయకత్వంలో ఆ జాతీయ మహాసభలను విజయవంతం చేసుకోవడం నిజంగా ఒక గొప్ప అవకాశం. మరి ఇలా అంబేద్కర్ గారి స్ఫూర్తిలో, మార్క్స్ స్ఫూర్తిలో, అదేవిధంగా పూలే స్ఫూర్తిలో ఇలా అనేక సామాజిక కార్యక్రమాలలో పాల్గొంటూ విద్యారంగ సమస్యల పరిష్కారంలో పాల్గొంటున్నటువంటి మిత్రుడు. మరి ఆ పార్టీలో రాష్ట్ర అధ్యక్షుడి స్థాయిగా ఎదిగిండు, ఒక యువ నాయకుడిగా ఉన్నాడు. కాబట్టి భవిష్యత్తులో పరిశోధక విద్యార్థి పూర్తి చేసుకొని మరి డాక్టరేట్ అవార్డు కూడా త్వరలోనే తీసుకోబోతా ఉన్నాడు. కాబట్టి ఆ పార్టీ కూడా మరింతగా విద్యార్థి యువతరాన్ని పార్టీ నిర్మాణంలో కూడా ఎదిగించుకుంటూ భవిష్యత్తులో అనేక మంచి ఉన్నత పదవులు చేపట్టాలని, అదేవిధంగా తాను కూడా ఆయురారోగ్యాలతోటి ఉంటూ మరి సమాజాన్ని చైతన్యవంతం చేయడంలో మన ముందున్నటువంటి సవాళ్ళు, ఎదుర్కొంటున్నటువంటి సవాళ్ళు, వాటన్నిటిని కూడా దేశవ్యాప్తంగా ముంచుకొస్తున్నటువంటి ఫాసిజాన్ని ఎదుర్కోవడానికి కోసం తాను నేర్చుకున్నటువంటి, తాను చదువుకున్నటువంటి జ్ఞానాన్ని అంతా కూడా ఉపయోగిస్తూ సమాజంలో ఉన్నటువంటి మన వర్గాలందరినీ చైతన్యం చేస్తూ మరి ముంచుకొస్తున్నటువంటి ప్రమాదాన్ని ఎదుర్కోవడంలో విద్యార్థి యువతరాన్ని అందరినీ కూడా ఫాసిజానికి వ్యతిరేకంగా నిలబెట్టడంలో మోడీ, అమిత్ షాలు చేసినటువంటి దుర్మార్గపు పాలనను ఎండగట్టడంలో ముందు వరుసలో ఉండాలని, ఆ పార్టీలో మరింత క్రియాశీలకంగా ఎదగాలని, మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటూ మిత్రునికి మరొకసారి హృదయపూర్వకంగా యూనివర్సిటీ స్కాలర్స్ పక్షాన, విద్యార్థుల పక్షాన, అందరి పక్షాన ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షుడు మూర్తికి మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.